మిత్రులారా, మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఫైనల్ కీలో మార్పులు చేర్పులు అనేటువంటిది చేస్తూ ఉన్నారు. వెబ్సైట్లో పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఫైనల్ కీలో మార్పులు అనేటువంటి చేస్తారా చేయరా అనేటువంటిది చాలామంది చెప్పారు. అయితే 100% మార్పులు చేస్తారనేటువంటిది నేను ఏదైతే వాళ్ళు మనకు ఫైనల్ కీ ఇచ్చారో ఆ రోజే చెప్పాను. ఎందుకంటే 2014 డిఎస్సిలో ఈ రకంగా జరిగిందనేటువంటి ఎగ్జాంపుల్ కూడా కోర్టు కేసు ఆధారంగా కూడా నేను చెప్పడం అనేటువంటి జరిగింది. సో చాలామంది చెప్పారు సార్ కాదు అంట కదా అని చెప్పారు, కానీ 100% అవుతుందని చెప్పాను. కాబట్టి ఇప్పుడు మీరు మెయిన్గా ఇప్పుడు ఈ వెబ్సైట్లో ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో మనకు ఈ రకంగా మనకు సంబంధించినటువంటి పేపర్ ఇనిషియల్ కీ, అదేవిధంగా ఫైనల్ కీ అనేటువంటిది వస్తుంది. మనకు సంబంధించినటువంటి పేపర్ ఏదైతే ఉంటుందో ఆ పేపర్ మనకు క్లిక్ చేస్తే ఈ రకంగా మనకు ఓపెన్ అవుతుంది. కాబట్టి ఈ రకంగా స్క్రోల్ చేసుకుంటే ఇప్పుడు మనకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేటువంటిది తప్పకుండా మీరు కామెంట్ చేయండి. 100% మీ కీలో మీకు మార్పులు చేర్పులు అనేటువంటిది ఏ రోజు ఎగ్జామ్లో మీకు కీ అనేటువంటిది ఎన్ని మార్కులు కలిసాయి అనేటువంటిది తప్పకుండా ఒకసారి కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది అసలు ఫైనల్కి మార్పులు చేయరంట కదా సార్, నేను కరెక్టే రాశాను సార్ అనేటువంటి ఉద్దేశం అయితే చాలామందికి ఉంది. కాబట్టి తప్పకుండా జెన్యున్గా ఉన్నటువంటిది తప్పకుండా అయితే ఉంటుంది. ఇంకోటి గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది ఈ విషయంలో. ఎందుకంటే ఇంత చేస్తున్నా మళ్ళీ మనకు బ్యాడ్ నేమ్ రావడం ఏంది అనేటువంటిది చాలా ఇదవుతుంది. కాబట్టి ఫస్ట్ తారీఖు మనకు ఫైనల్ కీ అనేటువంటి రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈరోజు మనకు దానికి సంబంధించినటువంటి ఇదైతే అయింది. కాబట్టి ఇప్పుడు నార్మలైజేషన్ మాత్రమే ఉంది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏ క్షణంలోనైనా మనకు నార్మలైజేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది. ఇంకా నార్మలైజేషన్ వచ్చిందనుకోండి ఇంకా అయిపోయినట్టు. దాని తర్వాత ఉండేటువంటి ప్రాసెస్ ఏంటంటే మనకు ఇప్పుడు కీ అప్డేట్ అయింది కాబట్టి ఏ క్షణంలోనైనా నార్మలైజేషన్. చాలామంది రేపే వస్తుందంట సార్ నార్మలైజేషన్ అని చెప్తూ ఉన్నారు. బట్ ఇంకా మార్పులు చేర్పులు అనేటువంటి జరిగినాయా లేదా అనేటువంటిది చెక్ చేసుకున్న తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత రేపు లేదా ఎల్లుండి తప్పకుండా మనకు నార్మలైజేషన్ లిస్ట్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది. నార్మలైజేషన్ అనేటువంటిది వస్తే ఏ షిఫ్ట్లో ఎవరికి ఎన్ని మార్కులు కలిపారనేటువంటిది కూడా గవర్నమెంట్ ఒక క్లారిటీ అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దాని గురించి మీరు వరి కావాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా సెలక్షన్ లిస్ట్ దాని తర్వాత వచ్చేటువంటిది ఏంది మిత్రులారా అంటే సెలక్షన్ లిస్ట్. ఈ సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేస్తారు. ఇంకా నార్మలైజేషన్ వచ్చిన తర్వాత మనకు ఒక 3 నుంచి 4 రోజుల్లో మనకు ఏమవుతుంది సెలక్షన్ లిస్ట్. ఈ సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది వచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి షెడ్యూల్ మనకి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దీని తర్వాత మనకు డైరెక్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకు అంటే ఇంకా పోస్టింగ్ అనేటువంటిది ఉంటుంది. ఇది దాదాపుగా ముఖ్యమంత్రి గారే ఈ నెల లాస్ట్ వరకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాదాపు వాళ్ళు నార్మలైజేషన్ అనేటువంటిది ఇచ్చేస్తే ఇంకా సెలక్షన్ లిస్ట్ ఇవ్వడం అనేటువంటిది ఈజీ. కాబట్టి ఆ రకంగా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ప్రభుత్వము చాలా అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ప్రభుత్వము పోస్టింగ్ అనేటువంటిది ఈ నెల లాస్ట్ వరకు ఇస్తామని చెప్పింది. కాబట్టి ఆ రకంగా విద్యాశాఖ అధికారులకు కూడా కొద్దిగా ఆదేశాలు ఇవ్వడం అనేటువంటి జరిగింది అన్నట్టుగా మనకైతే అనిపిస్తుంది. సో ఏది ఏమైనా ఫైనల్ కీ అనేటువంటిది మార్పు అయితే చేయడం అనేటువంటి జరిగింది. దాని తర్వాత నార్మలైజేషన్, selection list, certificate verification అయిపోతే పోస్టింగ్ అనేటువంటిది. ఈ పోస్టింగ్ విషయం అనేటువంటిది ఏ రకంగా స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి, గవర్నమెంట్ స్కూల్కు అదే రకంగా ఉన్నటువంటి జెడ్పీ స్కూల్కు తేడా ఏమిటి, మున్సిపల్ స్కూల్కు తేడా ఏమిటి, ఇవన్నీ కూడా మీకు తెలియడానికి ప్రయత్నం చేస్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని మీరు ఫాలో కండి, అదే రకంగా లైక్ చేయండి. Thanks for watching. All the best. Bye. See you.